ఆసియా ఖండంలోనే 144 అడుగుల అతి పొడవైన దర్గాగా వేనాడు దర్గా ప్రసిద్ధిగాంచింది. ఉమ్మడి నెల్లూరు జిల్లా తడమండలం వేనాడు గ్రామంలో ఈ దర్గా వెలసుంది. దర్గాలోని హజరత్ షేక్ దావూషావలి స్వామివారి గంధ మహోత్సవం శనివారం రాత్రి వైభవంగా జరిగింది. ఈ గంధ మహోత్సవానికి ప్రత్యేక ఆకర్షణగా ప్రముఖ సంగీత దర్శకుడు ఏఆర్ రెహమాన్ సోదరి రిహానా బేగం గంధ మహోత్సవంలో పాల్గొని ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ముందుగా దర్గా నిర్వాహకులు గంధాన్ని, గ్రంథాన్ని మేళతాళాలు, ఫకీర్లు జరబుల నడుమ దర్గా వద్దకు ఊరేగింపుగా నిర్వహించారు. అనంతరం ముస్లిం మత పెద్దలు పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం దర్గాకు గంధలేపనం చేసి గంధాన్ని భక్తులకు పంచిపెట్టారు. కులమతాలకు అతీతంగా భక్తులు పెద్ద ఎత్తున విచ్చేసి గంధ మహోత్సవాన్ని తిలకించి తరించారు. తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి భక్తులు భారీగా తరలివచ్చి స్వామివారిని దర్శించుకొని మొక్కులు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు కవ్వాలి ప్రోగ్రాంను ఏర్పాటు చేశారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా దర్గా కమిటీ సభ్యులు ఏర్పాట్లను పర్యవేక్షించారు. గంధ మహోత్సవం సందర్భంగా భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
बाबा अबे मोटा मला।
रसूलुल्लाह का दामन, रसूलुल्लाह का दामन, रसूलुल्लाह का दामन, माँ सुबहानी का दामन, माँ सुबहानी का दामन, दाऊद शाह वली का दामन, दाऊद शाह वली। अल्लाहुम्मा इन्नी कुंतु मिनज़ ज़ालिमीन। सल्लल्लाहु अलैहि या अरहमर राहिमीन वल्हम्दुलिल्लाह।
من ثبوت الوجود لله موجود بالوجود، الله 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 موجود. محمد رسول الله صلى الله عليه وسلم. قل هو الله.
KIMS hospital department of podiatric surgery and wound care centre diabetic foots ulcer మరియు మానని గాయాలకు గత 5 సంవత్సరములుగా 6000 మందికి పైగా రోగులకు అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్న doctor P Jagadish, diabetic foot surgeon, general మరియు లాప్రోస్కోపిక్ సర్జరీ వైద్య నిపుణులు. పాదాలలో గాయాలు, పుండ్లు ఏర్పడడానికి గల కారణాలు ఆధునిక పద్ధతుల ద్వారా గుర్తించి తగిన చికిత్స చేయబడును. షుగర్ వ్యాధిగ్రస్తుల పాదాలకు అత్యాధునిక పద్ధతులలో పరీక్షలు చేసి ప్రమాద అంచనా, ఫుట్ రిస్క్ అసెస్మెంట్ ద్వారా గాయాలు ఏర్పడకుండా నివారించుట, డయాబెటిక్ రోగులకు సరిపడ పాదరక్షలు అందించబడును. సంప్రదించండి కిమ్స్ హాస్పిటల్, దర్గామిట్ట, nellore.